అందరికీ వందనాలు. మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనం ఒకసారి. 3 గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. యేసుప్రభు వారు సిలువలో 7 మాటలు పలికారు. ఆ 7 మాటల్లో మనము మొదటి 3 మాటలు దేనికి అంటే క్షమాపణ గురించి మాట్లాడిన మాటలు. అయితే 4వ మాట ఇంకా 5వ మాట దేని గురించి అని అంటే యేసు ప్రభువారు వేదనను అనుభవిస్తూ మాట్లాడిన మాటలు. అలాగే 5, 6, 7 మాటలు దేనికంటే సాతానుని జయించనని, సమాధిని జయించనని తను ఆత్మను అప్పగిస్తూ పలికిన మాటలు అనమాట. ఇప్పుడు తీసుకున్న ఈ 7 మాటల్లో 3 భాగాలుగా మనం చేసుకున్నట్లయితే ఈ రెండవ భాగం ఏంటంటే యేసు ప్రభు వారు వేదనని అనుభవిస్తూ మాట్లాడిన మాటలు. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని. అంటే ఇక్కడ తండ్రితో అంటే అడుగుతున్నారు ఏమని అంటే ఎందుకని నా చెయ్యి విడిచిపెట్టావు అని. అయితే ఇక్కడ మొదటి నుంచి చూసుకున్నట్లయితే మధ్యాహ్నము మొదలుకొని 33వ వచనం, మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమందంతటా చీకటి కమ్మెను. ఇక్కడ మధ్యాహ్నం అంటే 12 గంటలు సమయం నుంచి, అంటే యేసు ప్రభు వారిని 9 గంటల సమయంలో సిలువ వేశారు. 12 గంటల సమయం వరకు మాట్లాడింది 3 మాటలు మాట్లాడితే 12 గంటల సమయం నుంచి 3 గంటల సమయం మధ్యలో మిగతా 4 మాటలు అనేది పలకటం జరిగింది. అయితే ఈయన పలికే 4వ మాటకి ఏం జరిగిందంటే ఆ దేశం అంతటా కూడా చీకటి కమ్మింది. మధ్యాహ్నం 12 గంటలకి ఎక్కడా కూడా చీకటి అనేది కలగదు. అయితే ఇక్కడ మధ్యాహ్నం 12 గంటలకి ఏం జరిగిందంట, ఆ దేశం అంతటా కూడా చీకటి కలిగింది. అయితే యేసు ఈ మాట ఎందుకని పలకవలసి వచ్చింది అని అంటే యేసుప్రభు వారిని తండ్రి ఎందుకు చేయి విడిచిపెట్టారు అని అంటే పాపం ఉన్న దగ్గర పరిశుద్ధత ఉండదు. పాపం ఉన్న దగ్గర పరిశుద్ధత ఉంటుందండి? రెండు ఒకటే చోట ఉండగలుగుతాయా? ఉండవు. అయితే పాపం ఉన్న చోట పరిశుద్ధత ఉండదు. ఇప్పుడు ఆయన ఎందుకు పాపంగా మారారంటే మన అతిక్రమం బట్టి, మన పాపములను బట్టి ఆయన శాపంగా మారిపోయారనమాట. యెషయా గ్రంథము 53వ అధ్యాయము నాలుగో వచనం. నాలుగో వచనం చదవండి. నిశ్చయముగా మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. ఐదో వచనము, మన అతిక్రమములను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషం బట్టి నలుగగొట్టబడెను. ఇప్పుడు ఆయన పాపంగా శాపంగా ఎందుకు మారారు అని అంటే మన పాపములు బట్టి ఆయన శాపగ్రస్తుగా అయిపోయారు. అందుకనే ఇప్పుడు తండ్రి ఆయన చెయ్యి అనేది విడిచిపెట్టారనమాట. ఇప్పుడు ఎందుకని తండ్రి యేసుప్రభు వారిని బాధించవలసి వచ్చింది, ఎందుకని యేసుప్రభు వారిని శ్రమ పెట్టవలసి వచ్చింది అని అంటే, యేసుప్రభు వారిని ముందుగా శ్రమ పెట్టలేదా అండి? శ్రమ పెట్టారు, కొరడాలతో కొట్టారు, ముండ్ల కిరీటం కొట్టి తల మీద కొట్టారు, పిడుగుదులతో గుద్దారు, ఉమ్ము వేశారు. ఇంతగా శ్రమ పెట్టినా కూడా, అంత తల నుంచి చేతులు కాళ్ళ నుంచి రక్తం కారుతున్నంత అప్పటికీ కూడా యేసుప్రభు వారు శ్రమ నొందారు. అయినప్పటికీ కూడా తండ్రి యేసుప్రభు వారిని శ్రమ పెడుతూ అంటే బాధిస్తూ వస్తున్నారు, మొత్తుతూ వస్తున్నారు. ఎందుకని అంటే ఇక్కడ ఆయన పొందిన దెబ్బల చేత మొత్తబడాల్సి వచ్చింది అండి తండ్రి చేత. మన అతిక్రమంను బట్టి మాత్రమే మొత్తబడాల్సి వచ్చింది. ఇక్కడ క్రీస్తు శాపమే మనల్ని శాపం నుండి విమోచించడానికని మన కొరకు సిలువ వేయబడ్డారు. అయితే మన పాపాలను బట్టి మన దోషములను బట్టి ఆయన శాపగ్రస్తి అయిపోయారు. కాబట్టి యేసు ప్రభు వారి చెయ్యి అనేది ఆయన విడిచిపెడుతూ వచ్చారనమాట. అలాగే ఎందుకని అంటే ఇంకా ఎందుకని యేసుప్రభు వారిని బాధిస్తూ వచ్చారు, ఇంకా ఎందుకని శ్రమ పెడుతూ వచ్చారు అంటే ఎంతగా శ్రమ పెట్టారు అంటే చూద్దాం. ఇక్కడ మొత్తిన తర్వాత, ఆయనని శ్రమ పెట్టిన తర్వాత ఆయన ముఖము ఎలా మారిపోయిందంటే స్వరూపమైనను సొగసైనను లేకుండా ఆయన ముఖము మారిపోయింది. ఎంతగా మారిపోయింది అంటే ఆయనని గుర్తుపట్టలేనంతగా ఆయన ముఖము మారిపోయింది. స్వరూపమైనను సొగసైనను లేకుండా అంత దారుణంగా మారిపోయిందనమాట. ఆయనని ఎన్ని బాధలు పెట్టారంటే కొరడాలతో కొట్టారు, ముండ్ల కిరీటం పెట్టారు, తల మీద కొట్టారు, పిడుగుదులతో గుద్దారు, ఉమ్ము వేశారు. ఇవన్నీ చేసినప్పటికీ కూడా దేవుడు ఆయనని మొత్తుతూ వస్తున్నాడు. ఇస్తేనే తండ్రి ఒప్పుకోరు. అలాంటిది తన కుమారుని తనే శ్రమ పెడుతూ వస్తున్నాడు, తనే బాధ పెడుతూ వస్తున్నారు. ఎందుకని అంటే తను ఎందుకని బాధిస్తూ వస్తున్నారంటే అతని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను, అతడు తను తానే బలిగా చేయగా దేవుని యొక్క ఉద్దేశము సఫలం చేయటం కొరకు యెహోవా దేవుడు తన కుమారుని బాధిస్తూ వస్తున్నాడు. తనకు కలిగిన వేదన బట్టి ఆయనకు అనేకులకు రక్షణ అనేది కలుగుతుంది. అందుకనే దేవుడు యేసుప్రభు వారిని బాధిస్తూ వస్తున్నారనమాట. యెహోవా బాధించిన తర్వాత తన శరీరంలో ఉన్న రక్తం అంతా కూడా ఏమైపోయిందంట, రక్తము నీరుగా మారిపోయేంత వరకు, అంటే రక్తం అంతా కూడా వచ్చేసింది. ఇంకా బాడీలో రక్తం ఏమీ లేదు, రక్తం అంతా నీరు అయిపోయేంత వరకు కూడా ఆయన బాధింపబడ్డారనమాట. అతని యందు స్వరూపము లేదు. ఆయన ఎంతగా బాధింపబడ్డారు అని అంటే ఆయన ముఖంలో ఉన్న మనం జనరల్గా బయట అందరినీ చూస్తాం, ఎవరన్నా కొంచెం బాగా రెడీ అవ్వకపోయినా నీట్గా లేకపోయినా వాళ్ళని మనం చూడటానికి ఇష్టపడము. అంటే ఇక్కడ ఆయన ముఖం ఎంతగా మారిపోయిందంటే రక్తంతో మొత్తము ఆయన శరీరం అంతా కూడా గాయపరచబడింది, ఆయన బాడీ అంతా కూడా రక్తంతో నిండిపోయింది. అందుకని ఆయన ముఖంలో ఏమైందంట, స్వరూపం లేదంట, ఆయనను చూడగలిగే లాగా లేదన్నమాట. రెండో భాగం, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను. యేసుప్రభు వారు ఎందుచేత మొత్తబడ్డారంటే మన పాపం బట్టి శాపం బట్టి ఆయన మొత్తబడ్డారనమాట. ఆయన ఎలాంటి వాడంటే మహాగణుడును మహోన్నతుడుని ధవల వర్ణుడు అని ఆయనకి పేర్లున్నాయి. 52వ అధ్యాయము 13, 14 వచనాల్లో మనం చూడవచ్చు. కొరకు యేసుప్రభు వారు ఆయన చెయ్యి విడిచిపెట్టేశారు. మనకి రక్షణ కలగటం కొరకు యేసుప్రభు వారి చెయ్య ఆయన తండ్రి విడిచిపెట్టారు. ఆయన శ్రమ నొందిన వారిగా, బాధ పెట్టేవారు ఆయన ఉన్నారనమాట. అంటే మన పాపమును బట్టి ఇవన్నీ జరిగినాయి. ఎవరి పాపం బట్టి అండి? మన పాపం బట్టి. ఇప్పుడు యేసు ప్రభు వారు చెయ్యి పట్టుకుని ఉంటే అంటే శ్రమ పెడితే శ్రమ కలుగుతుందా అండి? కలగదు. ఆయన మానవ రూపంలో ఉన్నారు కాబట్టి ఆయనకి శ్రమ కలగాలి. కాబట్టి తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు వారి చెయ్యి అనేది విడిచిపెట్టేశారనమాట. అందుకనే యేసు ప్రభు వారు ఎందుకు బాధింపబడ్డారు అని అంటే మనకి రక్షణ కలగాలని. కుమారుని ఎక్కువగా కుమారుని కంటే మనల్ని రక్షించి మనల్ని అందరినీ పరలోక రాజ్యం తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో తండ్రి కుమారుని చేయి విడిచిపెట్టి ఆయనని బాధింపబడిన వానిగా, ఆయనని శ్రమ పెట్టేవానిగా చేశారు. ఆయనని మొత్తారంట. ఎంతగా మొత్తారని అంటే ఆయన మొహంలో కనీసం కాంతి అనేది లేకుండా, అంటే ఆయనని చూడలేనంత ఇదిగా ఆయనని మొత్తబడ్డారనమాట. ఇది ప్రవచన రూపంలో కూడా నెరవేర్చబడింది. ఒక్క ప్రవచనం కూడా ఆయన వదిలిపెట్టలేదు. అన్నీ ఏమేమి జరగాలి, పాత నిబంధనలో ఉన్న ఏమేమి నెరవేర్చవలసి ఉన్నాయో అన్నీ కూడా ఆయన నెరవేరుస్తూ వచ్చాడు. అన్నీ కూడా నెరవేర్చడానికి ఇంతగా ఆయన శ్రమ పడవలసి వచ్చింది. ఈ శ్రమ అంతా దేని కొరకు అని అంటే మనల్ని అందరినీ రక్షించడం కొరకు, మనల్ని అందరినీ పరలోక రాజ్యము తీసుకువెళ్ళటానికి కొరకు మాత్రమే యేసుప్రభు వారు ఈ లోకానికి రావడం జరిగింది. ఆయనను సిలువ వేయడం జరిగింది. దేనివల్ల మనకి రక్షణ వస్తుంది అని అంటే ఆయన రక్తము, అంటే ఏ పాపము లేని వాని రక్తము చిందింపబడాలి. ఏ పాపం లేని వారు ఎవరండి ఈ లోకంలో? ఎవ్వరూ లేరు, యేసు ప్రభు వారు తప్ప ఇంకెవ్వరు లేరు. అందుకనే ఏ పాపం లేకుండా ఉన్న ఆయన, అది కూడా కన్య గర్భాన పుట్టిన ఆయన యేసుప్రభు వారు ఒక్కరు మాత్రమే మనకి రక్షణ ఇవ్వగలరు. అందుకనే యేసుప్రభు వారిని సిలువ వేశారు. అలాగే మన పాపం బట్టి ఆయనని తండ్రి అయిన దేవుడు యేసుప్రభు వారిని ఎక్కువ శ్రమ పెట్టారనమాట. లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసి ఆ మాటకు దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. అంటే ఇక్కడ యేసుప్రభు వారు ఈ ప్రవచనాన్ని నెరవేర్చడానికి ఈ మాట అనేది పలకవలసి వచ్చింది. ఇప్పుడు ఆయన పొందిన దెబ్బల చేత, ఆయనకు కలిగిన బాధ చేత మనకి రక్షణ వచ్చింది. మనం అందరము కూడా ఆయన రక్షణలో నిలుచుండాలి. మనం ఇంకా ఎవరైతే మారు మనసు పొందకుండా ఉన్నామో మనందరము కూడా మారు మనసు అనేది కలిగి ఉండాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించింది.